What is the proposal? Definitely our party will move forward on that, but kindly see that వీళ్ళకి ఎక్కడో లాంగ్ లో 100 కిలోమీటర్ల దూరంలో వద్దు. మీరు మున్సిపల్ లిమిట్స్ లో గవర్నమెంట్ సింగరేణి ఉంది కదా.
సార్, మీరు అనేది కరెక్టే. మేము పనికి తెల్లారైతే పని పోతే మేము కడుపు తినేటోళ్ళం. మీరు అక్కడక్కడ పెడితే మాకు పని ఎట్లా దొరుకుతుంది సార్?
సార్, అంటే మంచిర్యాల కార్పొరేషన్ లిమిట్స్ లో వాళ్ళని సెటిల్ చేయండి. కార్పొరేషన్ లిమిట్స్ లో చాలా ల్యాండ్ ఉంది. ఇప్పుడు మీరు కార్పొరేషన్ బాగా పెంచారు కానీ చిన్నగా ఉన్న మున్సిపాలిటీని చాలా పెద్దగా చేసారు. ల్యాండ్ షార్టేజ్ లేదు. IT పార్కులు వచ్చేటి లేవు. IT company రాదు ఇక్కడికి ఎవరు. ఐటీలకు వాళ్ళకి అందరికి ఇచ్చే బదులు వీళ్ళకి ఏంది sir, within corporation limits, within corporation limits, within corporation limits.
Telangana రాష్ట్రంలో తప్పుడు హామీలిచ్చి అమలుకు ఆచరణకు సాధ్యం కాని హామీలనిచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించి అధికారమే ధ్యేయంగా, అవినీతే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినటువంటి 20 నెలలలో అటు పరిపాలనలో గాని ఇటు సంక్షేమంలో గాని ఎంత దారుణంగా విఫలమైందో ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈరోజు ఇచ్చినటువంటి 6 హామీలలో ఏ ఒక్క హామీ కూడా అమలు పరచకుండా అటు రైతులను, నిరుద్యోగులను, మహిళలను, మా వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను, వికలాంగులను మోసం చేసి వాళ్ళ పాపాల మీద ఈ రోజు నడుస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ 11 సంవత్సరాల పరిపాలనలో ఒక అద్భుతమైనటువంటి సంక్షేమంలో గాని అభివృద్ధిలో గాని అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించి అటు ఉగ్రవాదాన్ని ఇటు ఉన్మాదాన్ని కుకిటి వేళ్లతో పెకిలించి భారతదేశం అంటే ప్రపంచంలో ఏ విధంగా ఉండాలి, భారతదేశం యొక్క పేరు ప్రఖ్యాతులు ప్రపంచంలోనే ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్లినటువంటి గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాబట్టి ఈ రోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది, అన్ని విషయాల్లో విఫలమైంది. ప్రత్యేకించి మంచిర్యాల జిల్లాకు సంబంధించి మనం ఒకసారి సమస్యలను చర్చించినట్లయితే ఈ రోజు వరదల కారణంగా నష్టం జరిగింది, ఇల్లు కోల్పోయారు, కూడు గుడ్డ తినడానికి తిండి లేదు. ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు MLAలు, ఒక ఎంపీ సోషల్ మీడియాకే పరిమితం అవుతున్నారు తప్ప వాళ్ళ గురించి, వాళ్ళకి ఇచ్చేటటువంటి నష్టపరిహారం గురించి ఏ రోజైనా ఒక సమీక్ష మీటింగ్ పెట్టి పేదల ఇండ్లకెళ్లి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకున్నారా? అదే విధంగా ఈ రోజు ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులో అన్యాయం జరిగింది. అసలు కేటాయింపే లేదు. ఉన్న 10 ఇండ్లలో పార్టీలకు పనిచేసేటటువంటి నాయకులు మాత్రమే కేటాయిస్తున్నారు తప్ప పేదవాళ్ళు ఆర్థికంగా సామాజికంగా అట్టడుగు స్థాయిలో ఉండి నిరుపేదరికంలో ఉండి అన్నం దొరకక చెట్టు కింద గుడిసేసుకొని తాటి కమ్మలతో గుడిసేసుకొని ఉన్నటువంటి నా పేద బిడ్డలకు పేద తల్లులకు ఇండ్లని కేటాయించడంలో పూర్తిగా విఫలమైంది, అవినీతిలో కూరుకపోయింది. అదేవిధంగా ఎన్నికల సమయంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అబద్ధాలు చెప్పి ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి సింగరేణి పట్టాలను, సింగరేణి భూములకు పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చింది. ఈ రోజు 420 హామీలతో అవినీతిలో కూరుకపోయి బీహార్ ఎలక్షన్స్ లో హెలికాప్టర్లు పంపించింది. మరి ఈ రోజు మా నీట మునిగిపోతున్నటువంటి పేద తల్లుల యొక్క ఆవేదన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపించట్లేదు. కాబట్టి తప్పుడు హామీలతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హామీలను అమలు పరచడంలో విఫలమైంది. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజీనామా చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. జై బీజేపీ.
ఈ జిల్లాల పాలన ఉన్నదా అని డౌట్ వస్తుంది. ఈ జిల్లాకు చెందిన ముగ్గురు MLAలు కూడా గత 15-20 రోజుల నుంచి ఈ జిల్లాలో ఉన్న ప్రజలు, అటు పేద ప్రజలు, ఎన్టీఆర్ నగర్ అటువంటి కాలనీలో పేద ప్రజలు, అదేవిధంగా రైతులు అటు కోటపల్లి మండలం, చెన్నూరు మండలం కావచ్చు, ఇటు మంచిర్యాల కావచ్చు, రైతులు కూడా వర్షాల వలన పంట నష్టం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు MLAలు ఇప్పటి వరకు మరి ఎవరు నష్టపోయినరు, వాళ్ళతోటి అంచనా చేసి వాళ్లకు నష్టపరిహారం చెల్లించాలని కనీస స్పందన ఇలా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేకి లేవు.
నేను ఒకటే కోరుతున్నా, మీరు ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిర్రు. మీ 420 ముఖ్యమంత్రి అనేక హామీలు ఇచ్చిండు. మీరు ఇక్కడ మీ నియోజకవర్గాలలో బ్రిడ్జిలు కడతాము, ఫ్లైఓవర్లు కడతాము, సింగరేణి పట్టాల సమస్యలు పరిష్కరిస్తాము, కాళేశ్వరం బ్యాక్ వాటర్ తోటి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లిస్తాము, 40,000 ఉద్యోగాలు ఇస్తాను ఒక ఎమ్మెల్యే చెప్పిండు. ఇట్లా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుట్లో పూర్తిగా విఫలమైనరు. జిల్లాలో ముగ్గురు MLAలు కూడా రాజీనామా చేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటుంది కదా ఓట్ చోరీ చేసి బీజేపీ గెలిచిందని, మేము కూడా అంటున్నాం జిల్లాలో ఉన్న ముగ్గురు MLAలు కూడా ఓట్ చోరీ చేసి గెలిపించారు. ఇవాళ జిల్లాలో ఉన్న MLAలు ఇక్కడ స్థానిక సమస్యల్ని పట్టించుకుంటలేరు. 20 నెలలు అయింది వాళ్ళ అధికారంలోకి వచ్చి, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కనుక జిల్లాలో ఉన్న ముగ్గురు MLAలు కూడా రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తాం.